హాయ్ అందరికీ. మైదా అలాగే కార్న్ఫ్లోర్ వేయకుండా క్రిస్పీగా cauliflower pakodi ఎలా చేసుకోవాలో చేసేద్దాం పదండి. ఇప్పుడు ముందుగా దానికోసం cauliflower ని తీసుకొని చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొన్ని బాయిల్డ్ వాటర్ తీసుకొని అందులో పసుపు అలాగే సాల్ట్ వేసి ఈ ముక్కలను కూడా యాడ్ చేసి కాసేపు కడగాలి. కడిగేసి పక్కన పెట్టుకున్నాక ఆ ముక్కల్లో పసుపు అలాగే కారం అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి. ఆ తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాగే గరం మసాలా వేసి బాగా మిక్స్ చేయాలి. అవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టాలి. అవన్నీ అలా బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత అందులోకి మనం కొద్దిగా శనగపిండి యాడ్ చేయాలి, ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం. ఆ శనగపిండి ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసిన తర్వాత ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ బాగా హీట్గా ఉండాలి, అప్పుడే మనం పకోడీ వేస్తే కరకరలాడుతూ వస్తాయి. అలా అని ఫుల్గా హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపండి. అలా వేపిన తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపండి. అలా వేపితే మనకి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఎక్కువ వేగితే బ్లాక్ కలర్లో మాడిపోతాయి. తీసేసుకొని ఇలా ఉన్నప్పుడు వాటిని తీసేసుకొని అదే ఆయిల్లో మనం పచ్చిమిరపకాయలు, కరివేపాకు అలాగే జీడిపప్పు వేసి వేపుకొని అవి కూడా అందులో మిక్స్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది pakoda అనేది. నచ్చితే ఛానల్ని లైక్ చేయండి.